కళ్ళు ఇంత లావు వాసిపోతున్నాయి, ఈ చేతులు అయితే వాచిపోయాయి తెలుసా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. గొర్రె పోయి కసాయవాణ్ణి నమ్మినట్లు ఎవ్వరు ఎవరిని సపోర్ట్ చేయలేరు. వాళ్ళు ఇంటి ఖర్చులు కానీ పంపిస్తారా ఏంటి పరిస్థితి వాళ్ళది? అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? Kuwait లో నాతో పాటు ఎంతో మంది యూట్యూబర్లు ఎన్నో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా. ఏదో ఒక వీడియోలో చెప్తూనే ఉంటారు, ఒకవేళ మీరు Kuwait కి రావాలంటే చాలా జాగ్రత్త, మీకు తెలిసిన వాళ్ళు ఉంటేనే రండి అనేసి. అయినా కానీ గొర్రె పోయి కసాయవాణ్ణి నమ్మినట్లు జనాలైతే ఏజెంట్ల దగ్గరికి పోయేసి మోసపోతూనే ఉన్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ కార్ వాష్ చేసే వాళ్ళకి మీ శాలరీ ఎంత ఉంటుందని నేను అడిగితే మనోళ్ళైతే చాలా బాధపడుతూ మేము మొత్తానికి మోసపోయినామన్నారు. ఏంట్రా అంటే ఇండియాలో ఒక ఏజెంట్ వీసాకి లక్ష పదివేలు తీసుకొని మంచి కంపెనీలో మంచి జాబు, ఫుడ్, బెడ్, ట్రాన్స్పోర్ట్ అన్ని ఇచ్చి మంచి శాలరీ ఇస్తారన్నారంట. గుడ్డిగా నమ్మేసి లక్ష పదివేలు కట్టేసి ఫ్లైట్ టికెట్ కొనుక్కొని మెడికల్ కి ఖర్చు పెట్టుకొని Kuwait కి వచ్చేసినారు. తీరా వచ్చి చూస్తే వాళ్ళు మేము రూమ్ ఇస్తాము, ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాము, ఫుడ్ అయితే ఇవ్వమన్నారంట. ఏంటి పరిస్థితి వాళ్ళది? ఎవరిని పోయి అడగాలి? ఎవ్వరు ఎవరిని సపోర్ట్ చేయలేరు ఈడ మన దేశం ఏమైనా. సో వాళ్ళు ఏదో వచ్చినాం కదబ్బా, ఇంకా ఫ్యామిలీస్ ప్రాబ్లం వల్ల ఏదో వచ్చి ఇరక్కపోయినాము, ఎలాగో అలాగ చేసుకుందాం అనేసి రోజు తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ లంచ్ తయారు చేసుకొని కంపెనీకి ఏడు ఏడున్నరకు పోతే సాయంత్రం ఐదు గంటలకు వాపస్ వస్తారంట. అలా చేసుకుంటూ ఒక నెల అయిన తర్వాత శాలరీ తీసుకుంటే వాళ్ళకి తొంభై దినాలు ఇచ్చినారంట. తొంభై దినాలలో వాళ్ళకి రూమ్ వాళ్ళే ఇచ్చినారు కాబట్టి ఫుడ్ కావాలి కదా, ఫుడ్ కి ముప్పై దినాలు, కనీసం ముప్పై దినాలు పోతాయి. ఇంకా మిగిలేది అరవై దినాలు. అరవై దినాలు అంటే పదహారు పదహారు వేలు అవ్వచ్చు అంతే. ఆ పదహారు వేలల్లో వాళ్ళు ఇంటి ఖర్చులు కానీ పంపిస్తారా, లేకపోతే వాళ్ళు రావడానికి చేసిన అప్పని తీరుస్తారా, ఏంటి పరిస్థితి? సో నేను అన్న వాళ్ళతో ఇలా అయితే మీరు ఏదైనా కంప్లైంట్ చేయొచ్చు కదా, వేరే చోటికి మారిపోవచ్చు కదా అంటే మూడు సంవత్సరాలకి వాళ్ళు కాంట్రాక్ట్ రాపించుకున్నారంట. సో ఇంకా వాళ్ళు బ్లాక్ అయిపోయినారు అంతే, ఇంకా ఇంకా వేరే ఆప్షనే లేదు. మళ్ళీ మీకు ఇంత తక్కువ జీతంలో ఎలా గడుస్తుందంటే వాళ్ళు ఐదు గంటల వరకు పని చేసి ఇంకా ఐదు గంటల తర్వాత ఎక్కడన్నా పోయి పని వెతుక్కుంటారంట. పార్ట్ టైం జాబ్ మాదిరిగా ఒక నాలుగైదు గంటలు చేసుకొని వచ్చి అప్పుడు రూమ్ లో అన్నం చేసుకొని తినేసి పడుకుంటారంట. ఇంకా వాళ్ళ కష్టం చూడండి ఒకసారి. సో ఇదంతా చెప్పి ఏదో మీకు భయపెట్టాలని కాదు నా ఉద్దేశము, ఇలాంటివి ఉంటాయి, సో చూసుకొని రండి అనేసి నేను చెప్తున్నా. నాకు తెలిసి బయట కంపెనీలో రావాలంటే కనీసం డిగ్రీ సర్టిఫికేట్ ఉండి రెండు వందలు జీతం ఇచ్చి రూమ్ వాళ్ళే ఇస్తే అప్పుడు మనకు గిట్టుబాటు అవుతుంది. ఎందుకంటే ఆ రెండు వందల్లో మనకు ఫుడ్ కి ఒక యాభై పోయినా కానీ నూట యాభై దినాలు మిగులుతుంది. సో ఏదన్నా ఏజెంట్ మీకు మంచి ఆఫర్ ఉంది అది ఇది అంటే ఫస్ట్ మనోడికి అడగండి, ఆ కంపెనీ పేరు చెప్పు అనేసి. చదువుకున్న వాళ్ళే కదా, గూగుల్ చేయండి ఏంటి ఈ కంపెనీ ఫ్రాడా ఉందా లేదా, ఏంటి లొకేషన్ అనేసి. దానికంటే మంచి పని Kuwait లో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ కంపెనీ పేరు పెట్టి వెళ్ళి కనుక్కోమని చెప్పండి, ఇంకా మంచిది. సో అలా ఎంక్వైరీ చేసుకొని మంచి చోటికి వచ్చి మంచిగా సంపాదించుకుంటే ఇంకా అంతకంటే ఏం కావాలి? ఈ విధంగా మోసపోతుంటే అసలు ఎట్లుందంటే నాకు చెప్పుకోవాలంటేనే చాలా ఇదిగా ఉంది. లేదు మా దగ్గర చదువు సంధ్య లేదంటే హౌస్ బాయ్ పనికి గానీ డ్రైవర్ పనికి గానీ లేదు మీకు వంట మాస్టర్ అయితే అట్లా ఈ విధంగా ఇంట్లోకి రావడమే మేలని నా ఫీలింగ్. అదేంట్రా నువ్వు ఇంట్లో హౌస్ డ్రైవర్ కదా, బయట పని నీకేం తెలుసు, చాలా డబ్బులు సంపాదిస్తున్నారు వాళ్ళు లక్ష లక్షలు అది ఇది అంటారేమో. నేను వచ్చిన కొత్తలో రెండు సంవత్సరాలు బయట నేను కష్టపడి అప్పుడు ఇంట్లోకి వచ్చినా నేను, వేరే ఆప్షన్ లేక. బయట నేను వెల్డింగ్ పని చేసిన, కళ్ళు ఇంత లావు వాసిపోతున్నాయి. వెల్డింగ్ చేసిన తర్వాత ఆ కడ్డీని పాలిష్ చేయడానికి ఇంత మిషన్ ఇచ్చేవాళ్ళు చేతిలో, అది పెట్టుకొని గ్రైండర్ అంటారు కదా, అది పెడితే దానిపైన ఈ చేతులు అయితే వాచిపోయాయి తెలుసా. పొద్దున్నే ఆరు గంటలకు పోయి సాయంత్రం ఐదు గంటల వరకు పని చేసి మళ్ళీ బస్సులో వచ్చేవాడిని, బస్సులో పోయేవాడిని. సో నాకు తెలియంది అయితే నేను చెప్పలే, నాకు తెలియంది నాకు చెప్పడం రాదు, నాకు తెలిస్తేనే నేను దాని గురించి మాట్లాడతా. సో ఇది వాళ్ళ పరిస్థితి. వాళ్ళ జీతానికి వాళ్ళు చేసే హార్డ్ వర్క్ కి అస్సలు సంబంధం లేదు. నేను చెప్పేది ఏంటంటే కనీసం మేము చేసే కష్టానికి దానికి తగ్గ ఫలితం ఉండాలని నా ప్రయత్నం అంతే. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఏదన్నా ఆఫర్ ఉందంటే గుడ్డిగా నమ్మేయకుండా ఫస్ట్ ఎంక్వైరీ చేసుకొని రాండి, జాగ్రత్తగా సేఫ్ గా మంచి చోట. ఈ Kuwait లో ఏంటంటే చూడ్డానికి ఈ టవర్లు, బిల్డింగ్లు, ఈ లొకేషన్, ఈ రోడ్లు ఎంత అందంగా ఉంటాయో అంతకంటే కష్టం దాగింది లోపల. ఇప్పుడు నేను వేసుకున్న ఈ బట్టలు, నా ఫేసు ఇది కనపడుతుంది తప్ప నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తాననేది ఎవరికి ఐడియా లేదు. సో ఇలా ఉంటాయి, జాగ్రత్త. అంతకంటే కష్టమైన పని ఏంటంటే ఇంకా మంచి పని ఇస్తామనేసి పిలుచుకొచ్చి ఇక్కడికి ఇంట్లో రెండు రోజులు పెట్టుకొని తీసుకుపోయి నేరుగా ఎడారిలో పడేస్తారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకు తినడానికి తిండి ఉండదు, కట్టుకోవడానికి బట్ట ఉండదు సరిగ్గా. ఆ ఎండ గాని చలి గాని వాళ్ళ పరిస్థితి అస్సలు దేవుడెరక. So be careful. ఈ వీడియోనైతే ఎవరికైనా షేర్ చేయండి రావాలనుకునే వాళ్ళకైతే. ఈ వీడియో వల్ల ఒక్కరికి మేలు జరిగితే చాలు, I'm full happy. So ఇక మా కార్ సర్వీస్ ఫ్రీ అని చెప్పాను కదా, దాని గురించి చెప్తే ఫ్రీ అంటే ఫ్రీ ఏం కాదు. నేను ఈ కారు మా బాస్ నాకు కొనిపించారేమో అనుకున్నా, అని ఆయన రెంట్కి తీసుకొచ్చారంట. నెలకి ఇంత అని కట్టేస్తే చాలు, ఐదు సంవత్సరాల కాంట్రాక్ట్ ఉంటుంది. మేమైతే ఈ కారుకి నెలకు నూట నలభై నాలుగు దినాలు కడుతున్నాము. సో ఇంకా దాంట్లోనే సర్వీస్ కానీ, టైర్లు పోయినా, ఏదన్నా డ్యామేజ్ అయినా, యాక్సిడెంట్ అయినా మొత్తం వాళ్ళే చేస్తారంట. ఆ విధంగా ఫ్రీ అని పెట్టాను. ఫ్రీ అంటే ఫ్రీ కాదు అని మనం క్యాష్ కొనుక్కున్న తర్వాత దానికి మెయింటెనెన్స్ కి మళ్ళీ అంతే ఖర్చు వస్తుంది. ఆ విధంగా చూసుకుంటే ఇది కొంచెం మేలే కదా. సో అందుకోసం ఆ షార్ట్ వీడియో అట్లా పెట్టినాను. సో ఇదే ఫ్రెండ్స్ చెప్పాలనుకున్నది ఫైనల్ గా నేనైతే. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. Thank you for watching. See you again. Subscribe.